Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము కోతి, పిల్లులు, రొట్టె ముక్కకు సంబంధించిన ఒక కథని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక అడవిలో రెండు పిల్లులు ఉండేవి. ఇప్పుడు అనగనగా అన్నప్పుడు మనకు ఇంగ్లీష్లోకి మార్చుకునేటప్పుడు లాంగ్ లాంగ్ ఎగో కానీ, వన్స్ కానీ, వన్స్ అప్ అనే టైం కానీ, ఈ మూడిట్లో దేంతో ఒక దాంట్లో బిగిన్ చేసుకోవచ్చు. Long long ago there lived two cats in a forest. Long long ago there lived two cats in a forest. ఒకరోజు వాటికి ఒక రొట్టె ముక్క దొరికింది. దొరికిందంటే ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ అనే వర్బ్ తీసుకోవాలి. They found a piece of bread one day. They found a piece of bread one day. ఆ రెండు పిల్లలు ఆ రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. సో అది నాకు కావాలి, నాకు కావాలని కొట్టుకుంటున్నాయి అనడాన్ని దెబ్బలాడుకుంటున్నాయి అంటాం. The two cats were fighting for the bread. The two cats were fighting for the bread. దెబ్బలాడుకుంటూ ఉన్నాయి. సో పాస్ట్ కంటిన్యూస్ రాసుకున్నాం. రొట్టె ముక్క కోసం కొట్టుకుంటున్న పిల్లులను ఒక కోతి గమనించింది. ఒక కోతి గమనించింది. గమనించడానికి వర్బు వాచ్, వాచ్డ్ కానీ నోటీస్డ్ కానీ వాడుకోవచ్చు. A monkey watched the cats which were fighting for bread. ఏవైతే కొట్టుకుంటున్నాయో, కొట్టుకుంటున్న పిల్లులు అని అన్నా అంటే క్యాట్స్ పక్కన విచ్ రాసుకోవాలి. Which were fighting for bread. ఆ పిల్లులు రొట్టెను పంచుకోలేకపోతున్నాయి. వాటికి పంచుకోవడం చేత కాలేదనమాట. పంచుకోలేకపోతూ ఉన్నాయి అంటే ఏబుల్ టు యొక్క పాస్ట్ వర్ ఏబుల్ టు రాసుకుంటే ఈ సెంటెన్స్ వస్తుంది. The cats were unable to share the piece of bread. The cats were unable to share, పంచుకోలేకపోతూ ఉన్నాయి. వాటికి పరిష్కారం దొరకలేదు. They did not, past simple negative, they did not find a solution. ఆ కోతి పిల్లుల మధ్య సమస్యను పరిష్కరించడానికి నిర్ణయించుకుంది. నిర్ణయించుకుంది అంటే డిసైడెడ్. The monkey decided చేయడానికి అంటే టు ఇన్ఫినిట్ రాసుకోవాలి ఇక్కడ. టు సాల్వ్ the problem ఎక్కడ? బిట్వీన్ the two cats, రెండు పిల్లుల మధ్యలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి నిర్ణయించుకుంది. The monkey decided to solve the problem between the two cats.
కోతి ఆ వివాదంలో కలుగజేసుకుంది. కలుగ చేసుకోవడానికి ఇంటర్ఫియర్. వివాదాన్ని ఇంగ్లీష్లో డిస్ప్యూట్ అంటాం. The monkey interfered in the dispute. కోతి తాను చాలా తెలివైన దాన్ని అని, తాను చాలా సమస్యలు పరిష్కరించానని వాటిని నమ్మించింది. నమ్మడం వచ్చేసి వర్బ్ బిలీవ్, బిలీవ్డ్, బిలీవ్డ్. కానీ కోతి వాటిని నమ్మించింది అన్నప్పుడు మేక్, మేడ్, మేడ్ అనే ఆ స్ట్రక్చర్ రాసుకోవాలి. The monkey made them believe, నమ్మేలాగా చేసింది అనడానికి నమ్మించింది అంటే ఎప్పుడు కూడా అలాగా ఎవరినైనా ఎవరైనా నమ్మించారన్నప్పుడు మేడ్ రాసుకుని నెక్స్ట్ ఆబ్జెక్ట్ తర్వాత బిలీవ్ రాయాలి. The monkey made them believe that ఏమని, అది చాలా తెలివైన దాన్ని అని. It was very clever, అది చాలా తెలివైంది. It was very clever. ఇంకా చాలా సమస్యలు పరిష్కరించిందట. It solved many issues. సమస్యల్ని ఇష్యూస్ అనొచ్చు, ప్రాబ్లమ్స్ అనొచ్చు, డిస్ప్యూట్స్ అనొచ్చు. The monkey made them believe that it was very clever and it solved many issues. ఇది చాలా చిన్న సమస్య, దీనికి ఒకటే పరిష్కారం. It was very small problem. ఇది చాలా చిన్న సమస్య అంటే ఇప్పుడు కనుకైతే it is a very small problem అనేవాళ్ళం. ఇది పాస్ట్ కాబట్టి it was a very small problem. దీనికి ఒకటే పరిష్కారం, దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఉందట. There was only one solution for this problem. ఏమిటది? నేను దీన్ని రెండు సమభాగాలుగా విభజిస్తాను, చెరొక ముక్క తీసుకోండి అని కోతి పిల్లులకు చెప్పింది. ఇక్కడ మనం డైరెక్ట్ స్పీచ్ వాడుకుంటున్నాం. The monkey said అని ఏం చెప్పింది? I will divide this into two pieces, రెండు ముక్కలుగా విభజిస్తాను. Take a piece each of you, ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్క తీసుకోండి. The monkey said. ఆ పిల్లులు కోతి మాటలను నమ్మాయి. The cats believed the monkey, ఇక్కడ అపాస్ట్రఫీ ఎస్ పెట్టి రాయాలి. మంకీస్ వర్డ్స్ అంటే కోతి యొక్క మాటలు. The cats believed the monkey's words. పిల్లులు ఆ రొట్టె ముక్కను కోతికి ఇచ్చాయి. The cats gave the bread to the monkey. Just past simple అది. The cats gave the bread to the monkey. కోతి ఆ రొట్టె ముక్కను రెండుగా విరిచింది. విరవడం అంటే break. The monkey broke the bread into two pieces. ఒక ముక్క కంటే మరొక ముక్క పెద్దదిగా విరిచింది. అంటే రెండుగా విరిచింది కానీ ఒక ముక్క కాస్త పెద్దదిగా ఉంది అన్నమాట. దాన్ని ఇంగ్లీష్లో అర్థం వచ్చేట్టు రాయాలంటే the monkey broke the bread into two parts.
కానీ ఒకదానికంటే ఒకటి పెద్దదిగా ఉంది. But one was bigger than the other. ఇక్కడ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో కంపారిటివ్ డిగ్రీ వాడుకోవాలి. బిగ్, బిగ్గర్, బిగ్గెస్ట్లో బిగ్గర్ వాడాను. One was bigger than the other. ఒక పిల్లి చిన్న ముక్కను తీసుకోవడానికి ఒప్పుకోలేదు. One cat did not agree, ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. అంటే one cat did not agree to take the smaller one. ఆ చిన్న ముక్క తీసుకోవడానికి ఇష్టపడలేదు. రెండు ముక్కలను సమం చేయడానికి కోతి పెద్ద ముక్కలో నుండి కొంత తిన్నది. రెండు ముక్కలను సమం చేయడానికి ఈ బిట్ వరకు టు ఇన్ఫినిట్ రాసుకోవాలి. To make the pieces equal, to make the pieces equal ఏం చేసింది ఆ కోతి? The monkey ate a bit from the bigger one. The monkey ate a bit, ఒక చిన్న కొంచెం కొరుక్కుంది, ఫ్రమ్ the bigger one, పెద్ద దాంట్లో నుంచి. ఇప్పుడు రెండవ ముక్క పెద్దదిగా ఉంది. Now the other piece was bigger. ఇప్పుడు రెండవ ముక్క ఇంకొంచెం పెద్దదైంది. ఈసారి ఆ ముక్కను కొరికింది. Then it bit the second one also. అలా కొంచెం కొంచెంగా రొట్టె మొత్తం కోతి తినేసింది. Thus the monkey ate the entire bread. సమం చేయడం కోసం దాంట్లో కొంచెం, దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం, దాంట్లో కొంచెం అంటూ మొత్తం చివరికి వచ్చేసరికి ఏమీ మిగలలేదు. మొత్తం కోతే తినేసింది. అందుకే పెద్దలు చెప్తారు, ఇద్దరి మధ్య వివాదం ఉంటే మూడవ వాడు లాభం పొందుతాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన నీతి ఈ కథలో నుంచి. పెద్దలు చెప్తారు. That's why our elders say, చెప్తారు అంటే చెప్తుంటారు. ఇద్దరి మధ్య వివాదం ఉంటే, if there is a dispute between two people, మూడవ వాడు లాభం పొందుతాడు. The third one will be benefited. మూడవ వాడు లాభం పొందుతాడు. అంటే ఏదైనా ఒక పొలం దగ్గర కానీ ఏదైనా ఒక వివాదంతో కోర్టుకు వెళితే మూడో వాడు బెనిఫిట్ పొందుతాడు. ఎవడంటే లాయరు. లేదా మీరు ఏదైనా ఒక రౌడీని ఆశ్రయిస్తే ఆ రౌడీ కూడా అతను కొంత పార్ట్ తీసుకొని మీ ఇద్దరికి సరిసగం ఇస్తున్నానని చెప్పేసి అతను కొంత తీసుకుంటాడు. అందుకని వివాదం ఏదైనా ఉంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి కానీ మూడో వ్యక్తిని ఆశ్రయించకూడదని చెప్పేటటువంటి నీతి కథే ఈ కథ.